మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఇక సింహరాశి వారికి సంబంధించి జీవితాంతం కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా చక్కగా లైఫ్ చక్క సాఫీగా వెళ్ళిపోవాలన్నా, లేకపోతే ఇప్పుడున్న స్టేటస్ కన్నా ఇంకా కొంచెం మంచి స్టేటస్ కావాలన్నా, సింహరాశి అనగానే చాలామంది ఒక అది చాలా మంచి రాశి, దానికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు, అందులో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు లేకపోతే పొలిటికల్గా మంచి సక్సెస్ సాధిస్తారని ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అయినా కొంత అమౌంట్ వస్తుంది, పొలిటికల్గా అయినా కొంతవరకే వస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజుల్లో ఏంటంటే కార్ లేనిదే, లేకపోతే మంచి బైక్ లేనిదే, ఎవరి స్థాయిని బట్టి ఏసీలు లేనిదే లైఫ్ వెళ్ళట్లేదన్నమాట. ఖచ్చితంగా డబ్బు అనేది ఈ కొన్నాళ్ళుగా అంటే ఒక ఒక టెన్ ఇయర్స్ ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడంతా కూడా మనీ లేనిదే ఏది ముందుకు వెళ్ళట్లేదు. కాబట్టి డబ్బు ఉంటే చాలా వరకు కూడా సమస్యలు తీరిపోతాయి అనేది ఎక్కువగా కనపడుతున్న పరిస్థితులు అనమాట, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అలాగే వ్యామోహాలు, లగ్జరీ ఐటమ్స్ మీద ఆసక్తులు, ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్లు ఇలా అనమాట. లైఫ్ అంతా కూడా వీటి మీదే బాగా మనకి మిగతా పనులు చేయడానికి మిషన్లు వచ్చేసినాయి. ఇంతవరకులాగా మనుషులు మిషన్లు మనుషులే కష్టపడాలని లేకుండా మిషన్లతో పనులు అయిపోతున్నాయి. మనుషులేమో తెలివిగా వాటిని క్యాష్ చేసుకోవడం, ఎదగడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతమందికి మాత్రం ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ వస్తూనే ఉంటాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మీ నక్షత్రాన్ని బట్టి మీది సింహరాశి అయినప్పుడు ఇక లగ్నాలు వీటిలన్నింటిని పట్టించుకోకర్లేదు. అయితే మీ పేరు బలం ప్రకారం మీది సింహరాశి అయింది, ఓకే. అలా కాకుండా మీకు హస్త సముద్రం ప్రకారము, వేలిముద్ర శాస్త్రం ప్రకారము, తాళపత్రాల ప్రకారము ఏదో రకంగా సింహరాశి అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అది సింహరాశి అని మీద మీరు నమ్మండి, అందులో అనుమానం అక్కర్లేదు. మనం నమ్మిందే ఖచ్చితంగా నిజమవుతుంది. ఇలా సింహరాశిలో ఉన్నవాళ్ళు ఫైనాన్షియల్గా మంచి గ్రోత్కి వెళ్ళి వాళ్ళ మనసులో ఉన్న పెద్ద పెద్ద కోరికలు కాకపోయినా కొన్ని చిన్న చిన్న కోరికలైనా సరే నెరవేరాలంటే లాభస్థానాధిపతి యొక్క ఆరాధన చేసుకోవాలి, లేకపోతే లాభస్థానాధిపతి బలంగా ఉండాలి. అది ఎలా తెలుస్తుంది తెలియదు. ఎందుకంటే సింహరాశికి లాభస్థానాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు బలంగా ఉన్న వాళ్ళకి ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే మిగతా ఇబ్బందులు పక్కన పెట్టింది, ఈ వీడియో కేవలం ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ కోసమే. కాబట్టి ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలంటే బుధుడు బలం పెంచుకోవాలి. అయితే బుధుడు బలం పెంచుకోవాలంటే ఈ పెసలు దానాలు ఇవ్వడం, లేకపోతే మామూలుగా బుధుడికి విష్ణుమూర్తి అధిష్టాన దేవతగా ఉంటాడు కాబట్టి తులసిమాల సమర్పించడం, విష్ణు సహస్రనామం చదవడం, వీటిలన్నిటి వల్ల కూడా కొంతవరకు ఉపశమనం కలిగినప్పటికీ కూడా అనుకున్నంత లాభం కలగాలంటే మాత్రం ఖచ్చితంగా దశమహావిద్యల్లో బుధగ్రహానికి అధిష్టాన దేవత అయిన త్రిపుర సుందరి షోడశీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిదన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా నార్మల్గా ఈ కలియుగంలో తొందరగా అంత ఫలితాన్ని ఇవ్వట్లేదు, అనుకున్నంత ఫలితాన్ని ఇవ్వట్లేదు. ఈ ఇదేదో క్షుద్ర ఆరాధన కాదు, ఇది తాంత్రిక ఆరాధన, అందరూ చేసుకోవాల్సిన ఆరాధన. దీన్ని కొంచెం గుప్తంగా ఉంచేసి మనుషులకి మేలు జరగకుండా చేసేసారు. చాలా వరకు హిందూ ధర్మంలో కొన్ని కొన్ని విశేషమైన మంత్ర నాకు తెలియదు, కొన్ని కొన్ని విశేషమైన మంత్రాలు ఉంటాయి. వాటిని అన్నీ తెలుస్తాయంటే అందరికీ అన్నీ తెలియవు. వాటిని చేయడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏదైనా పుస్తకం రాస్తే పనికొచ్చే మంత్రాలు నాలుగు ఉంటే పనికిరాని వెయ్యి పెట్టి ఒక పుస్తకం అమ్ముతారనమాట. అందులో పనికొచ్చే నాలుగు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు. అంటే పనికిరాని మంత్రాలు పనికొచ్చే మంత్రాలు నేను అనడం చాలా తప్పైనప్పటికీ కూడా మనమేమి వందేళ్ళు బతకం. ఒక మంత్రం నాలుగు లక్షలు చదవాలంటే ఇంత బిజీ లైఫ్లో చాలా చాలా కష్టం. ఒక మంత్రం ఒక నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, దానివల్ల ఫలితం వస్తుందంటే కొంతవరకు మేలు జరుగుతుంది. అలాంటి చక్కటి మంత్రాలు ఈ దశమహావిద్యలకు సంబంధించిన మంత్రాలు. కాబట్టి ఈ త్రిపుర సుందరి ఆరాధన ఈ సింహరాశి వారు చేసుకోవడం చేసుకోవడం వలన ఒక మూడు నెలల కంటిన్యూగా చక్కగా చేసుకుంటే నియమాలు కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఫైనాన్షియల్గా మంచి బెనిఫిట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ఇదంతా కూడా అందరికీ, కానీ ఒక ట్వంటీ పర్సెంట్ మంది ఎవరైనా విపరీతమైన జాతకాలకు సంబంధించిన ఐడియా ఉండడం, వాళ్ళకి దశలు అంతర్దశలు తెలియడం, అలాగే వాళ్ళు బోల్డు మంది జ్యోతిష్యులను కలవడం, ఇలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా మంచి బంపర్ ఆఫర్ అనమాట. వాళ్ళకి జ్యోతిష నాలెడ్జ్ తెలుస్తుంది కాబట్టి లగ్నం నుంచి మీరు సింహరాశిలో పుట్టినప్పటికీ కూడా లగ్నం నుంచి లాభస్థానంలో ఏ గ్రహం ఉందో చూడాలి. సపోజ్ కుజుడు ఉన్నాడు అనుకోండి లాభస్థానంలో, ఆ కుజుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూడాలి. ఆ నక్షత్రాధిపతి ఎవరో తెలుసుకోవాలి. ఆ నక్షత్రాధిపతికి ఈ దశమహావిద్యల నుంచి అధిష్టాన దేవత ఎవరో తెలుసుకుని ఆవిడ ఆరాధన చేసుకుంటే ఫైనాన్షియల్ మిరాకిల్స్ అనేవి చూసే అవకాశం ఉంటుంది. ఈ పట్టిందల్లా బంగారం, ఇలా కట్టిందల్లా సింగారం ఇలా చెప్తారు కదా, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. మన హిందూ ధర్మంలో మంచి పవర్ ఉంది, దాన్ని తెలుసుకోవాలి. ఒక అరగంట మంత్రం చదవడం అనేది సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలా కష్టమైపోతుంది. గుళ్ళో కూర్చున్నా లేకపోతే దేవుడి దగ్గర కూర్చున్నా ఏ ఫోన్ వస్తుందో, ఏ మెసేజ్ వస్తుందో, లేకపోతే వాట్సాప్లో ఏమన్నా వస్తుందేమో, వీటి మీద ఆలోచన తప్ప మంత్రం మీద ఆలోచన ఉండలేదు. కాబట్టి అందుకనే నేను ఇప్పుడు ఈ నార్మల్గా మన విష్ణు సహస్రనామాన్ని ఫోకస్డ్గా చదవలేకపోతున్నారు అన్నది వేరే ఉద్దేశంగా కాదనమాట. ఈ దశమహావిద్యల మంత్రాలు కొంతవరకు మనకు ఫోకస్ లేకపోయినా అవి చదవడం వలన ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి లగ్న ఇలా మన లగ్నం ద్వారా తెలుసుకుని చేసిన వాళ్ళకి ఇంకా మంచి బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.